ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ను 45 వేల భారీ మెజారిటీతో గెలిపించినందుకు టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. kamareddy జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ చౌరస్తాలో kamareddy జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు టపాకాయలు కాల్చి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కర్ ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు జహీరాబాద్ నియోజకవర్గం ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు kamareddy పట్టణ యువజన నియోజకవర్గ SC cell, ST cell, minority, BC cell సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో సురేష్ షెట్కర్ గెలుపు కోసం రాత్రనక పగలనక కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలోని పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో, మరి ఇద్దరు ఎమ్మెల్యేల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మరి అభివృద్ధి బాటలో నడిపించడానికి సురేష్ కుమార్ షెట్కర్ గారి ఆధ్వర్యంలో మరి మేమందరం కృషి చేసినాము. మరి ముఖ్యంగా గెలుపోవటం దైవాధీనం, గతంలో జరిగినాయి. ఈ రోజు సౌమ్యులు, అజాత శత్రువు, మృదు స్వభావి మా సురేష్ కుమార్ షెట్కర్ కోసం అహర్నిశలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, BC cell, SC cell, minority cell, municipal కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మరి ఎస్టీ సెల్, ప్రతి ఒక్క కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ కోసం గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మరి ఇక్కడ kamareddyలో షబ్బీర్ అలీ గారి కృషి అమోఘమైనది. అలాగే kamareddy జిల్లా తెలుపుతూ మీరు.